పులి, ఆవు మరియు వర్షం ఒకే బాటలో ప్రయాణిస్తున్నాయి. ఒకరోజు పులి ఆగి ఆవును చూసింది. ఆవు చాలా నమ్మకంగా పులిని చూస్తూ, "నేను నీకు పోటీ ఇవ్వలేను" అని చెప్పింది. ఈ మాటలు వింటూ పులి ఆలోచించింది. అది పక్కన ఉన్న వర్షపు మబ్బులను చూస్తూ, "నిజమే, మనం ఎంత వేగంగా పరిగెత్తినా వర్షం మన వెంటనే వస్తుంది" అని పులి చెప్పింది. అప్పుడు వర్షం మురిపంగా పడింది. పులి, ఆవు కలిసి వర్షంలో చప్పుళ్ళతో నిమగ్నమయ్యాయి. మన సమయం వేగంగా అయిపోయినా ప్రకృతి ఎప్పటికీ మనతో ఉంటుందని పులి ఆవుతో కలిసి ఆనందంగా.